ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
అధికారం కోల్పోయిన వైసీపీ నాయకులు పల్లెల్లో తమ ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసం హత్యా రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు. నిన్న రాత్రి రాయదుర్గం నియోజకవర్గంలో మెచ్చిరి గ్రామంలో ఆదెప్ప అనే మా బిఎల్ఏని అతి దారుణంగా వైసీపీ నాయకులు హతమార్చారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, భౌతికంగా ఒక మనిషిని మట్టు పెట్టడం ద్వారా మీరు సాధించగలిగేది ఏముంది? అంటే ఆ గ్రామంలో భయానకమైన వాతావరణాన్ని సృష్టించి ఎవరు తెలుగుదేశం పార్టీకి పనిచేయకూడదనే చూడాలని మీ పన్నాగమా? చాలా చురుకైన వ్యక్తి ఆదెప్ప, పార్టీ అంటే అంకితభావం ఉన్న వ్యక్తి. ఆ గ్రామంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా చేరదీసి పార్టీని బలోపేతం చేయడానికి నిరంతరం పనిచేస్తున్న ఆదెప్పను అతి కిరాతకంగా వైసీపీ నాయకులు చంపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆదెప్ప హంతకులు ఎంతటి వారైనా వాళ్ళను ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించడానికి చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దీనిపైన స్పందించి ఖచ్చితంగా హంతకులు ఎవరైనా వాళ్ళను వదిలిపెట్టే సమస్య లేదని చెప్పారు. కాబట్టి నేను ఒకటే వైసీపీ నాయకులకు హెచ్చరిక చేస్తా ఉన్నా, హత్యా రాజకీయాలకు, హింసా రాజకీయాలకు తెలుగుదేశం పాలనలో తావులేదు. మీరు హత్యా రాజకీయాలను నమ్ముకున్నంత కాలం మీకు ప్రజల్లో పుట్టగతులు ఉండవు. ఒక మనిషిని చంపితే 100 మంది తయారవుతారు తప్ప తెలుగుదేశం పార్టీ బలహీనపడదు. ఇది గుర్తుపెట్టుకోమని నేను వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా. మీరు చేసిన ఈ కిరాతకం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుంది, మీకు తగిన శిక్ష విధిస్తుంది అని కూడా వాళ్లకు నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. మా పార్టీ నాయకుడు ఆదెప్ప కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని, వాళ్లకు బాసటగా ఉంటామని మనవి చేస్తూ ఆదెప్ప హత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఆయన మృతికి సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతిని తెలుపుకుంటా ఉన్నా.